షబ్ ఇ మేరాజ్ రాత్రి హైదరాబాదులోని రాత్రి 1 గంటకు ఓవర్ స్పీడ్ త్రిబుల్ రైడింగ్తో ఫ్లైఓవర్పై డివైడర్ను ఢీకొట్టి ముగ్గురు మైనర్ యువకులు స్పాట్లో ప్రాణాలు కోల్పోయారు. ప్రతి కుటుంబంలో కూడా తల్లిదండ్రులు తమ పిల్లల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారి కోసం అహోరాత్రులు కష్టపడతారు, భవిష్యత్తు కోసం కలలు కంటారు. వారికి ఏదైనా చిన్న దెబ్బ తగిలినా, జ్వరం వచ్చినా అది చూసి తట్టుకోలేరు. అలాంటిది ఆ పిల్లలు తల్లిదండ్రుల ముందే ప్రాణాలు కోల్పోతే ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఎలా ఉంటుంది? ఒక్కసారి ఆలోచించండి. ఆ చనిపోయిన పిల్లల్ని తలుచుకొని ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడుతుంటారు. నీ రూపం మా కళ్ళ ఎదుటనే ఉంది, నీ మాటలు మాకు ఇంకా వినిపిస్తూనే ఉన్నాయి, నీ చిరునవ్వు మాకు కనిపిస్తూనే ఉంది, నీవు లేవనే మాట మా శ్వాసకు అడ్డుపడుతూనే ఉంది, నీవు మా మధ్య లేకున్నా మా అందరి మనసులు నీ హృదయాన్ని పలకరించగలవని ఆశతో జీవిస్తున్నాము. ఇలా బ్రతికున్నన్ని రోజులు తమ పిల్లల్ని తలుచుకొని తల్లిదండ్రులు ఏడుస్తూనే ఉంటారు. పిల్లలు ఉన్నటువంటి ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ఒక సమస్య ఏంటంటే, ఈ పిల్లలు పెరిగి పెద్ద అవుతుంటారు, ఇంకా మైనర్లుగానే ఉంటారు. వాళ్ళ నాన్నగారి బైక్ తీసుకొని ఏదో విధంగా బైక్ నేర్చుకుంటారు. ఆ తర్వాత చెప్పా పెట్టకుండా బైక్ తీసుకొని బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. మరికొన్ని సందర్భాల్లో ఎలా అయినా బైక్ ఇవ్వండి అని తల్లిదండ్రులపై ఫోర్స్ చేయడం ఇలా చేస్తూ ఉంటారు. తల్లిదండ్రులు ఎంత చెప్పినా పిల్లలు వినరు. ఎందుకంటే మీకు లైసెన్స్ రావాలంటే కనీసం 18 సంవత్సరాలు నిండి ఉండాలి, లేదంటే మీకు లైసెన్స్ రాదు. చట్టపరంగా కూడా బైక్ నడపడం చాలా తప్పుగా, చట్టరీత్యా నేరంగా కూడా పరిగణించబడుతుంది. కానీ ఈ పిల్లలు తల్లిదండ్రుల మాట వినరు. ఆ బైక్ తీసుకొని ఆ యవ్వనములో, ఆ చిన్న వయసులో ఎలా నడపాలి, ఎలాంటి రూల్స్ ఉంటాయో కూడా తెలియదు. కేవలం ఆ ఎక్సలేటర్ని చాలా గట్టిగా ఇస్తూ ఉంటారు, అది స్పీడ్గా వెళ్తూ ఉంటుంది. అదొక్కటే ఈ పిల్లలకు తెలుసు. చాలా వరకు తల్లిదండ్రులు ఎంత చెప్పినా వినరు. ఇది మీ ఇంట్లో, మన ఇంట్లో, మనందరికీ ఉన్నటువంటి ఒక పెద్ద సమస్య. కాబట్టి దయచేసి పిల్లలు వినాలి. ఒకవేళ ఏదైనా దుర్ఘటన జరిగినట్లయితే తల్లిదండ్రులు ఎంతగా బాధపడతారో ఒక్కసారి ఆలోచించండి. నేను తల్లిదండ్రులతో కూడా చెప్తున్నాను, ఒక్కసారి ఆలోచించండి. చిన్న పిల్లలకు బైకులు ఇవ్వడం ప్రమాదకరం. అంతేకాదు, మైనర్ పిల్లలకు లైసెన్సులు లేకుండా వారికి బైకులు ఇచ్చినట్లయితే దురదృష్టవశాత్తు ఏదైనా ప్రమాదం జరిగితే చట్టరీత్యా తల్లిదండ్రులు కూడా శిక్షార్హులు అవుతారు. అలాగే మీ సొంత బైక్ని రిలేషన్ కొద్దీ మైనర్ పిల్లలకు లేదా ఇరుగు పొరుగు వారికి ఇచ్చిన ఏదైనా జరగరాని సంఘటన జరిగితే మీరు కూడా బాధ్యులు అవుతారు కదా. అలాగే మీకు తెలియకుండా బైక్ తీసుకుని వెళ్ళిన వాళ్ళను కూడా మీరు గమనిస్తూ ఉండండి. నేడు మైనర్లే ఎక్కడ చూసినా smoking, over speed, bike riding యూత్తో పాటు పోటీ పడుతున్నారు. చివరికి తల్లిదండ్రులకు కడుపు కోత మిగులుస్తున్నారు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, షబ్బే మేరాజ్ రాత్రి జరిగిన సంఘటన ద్వారా ఇప్పుడైనా తల్లిదండ్రులు జాగ్రత్త వహిస్తారని, ఇలాంటి కొంతమంది నిండు ప్రాణాలనైనా మనం కాపాడుకోగలుగుతామని ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఇది ఎందుకు చెప్తున్నాను, సోమవారం అర్ధరాత్రి 1 గంటకు హైదరాబాద్ రాజేంద్ర నగరం మండలం శివరాంపల్లి క్రాస్ రోడ్ దగ్గరలో మన్మోహన్ సింగ్ ఫ్లైఓవర్పై గోల్కొండకు చెందిన 14 ఏళ్ల మాజ్, 14 ఏళ్ల అహ్మద్, తలాబ్ కట్టాకు చెందినటువంటి 16 ఏళ్ల సయ్యద్ ఇమ్రాన్, ఈ ముగ్గురు మైనర్ అబ్బాయిలు బర్గమాన్ స్కూటర్పై బహదూర్పురం నుంచి ఆరాంఘర్ వెళ్తుండగా శివరాంపల్లి సమీపంలోకి రాగానే బైక్ ఎలక్ట్రిక్ పోల్ను గట్టిగా ఢీకొట్టి డివైడర్ వైపు తీసుకువెళ్ళింది. ఈ ప్రమాదంలో ఇద్దరు పిల్లలు అక్కడికక్కడే మృతి చెందారు. తీవ్రంగా గాయపడిన మరొకరిని ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మూడో అబ్బాయి కూడా మృతి చెందాడు. ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్. అత్తాపూర్ పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఈ ముగ్గురు అబ్బాయిలు పాత బస్తీ నుండి ఆరాంఘర్ వైపు అర్ధరాత్రి 12:30 నుండి 1 గంట మధ్యలో వేగంగా ద్విచక్ర వాహనంపై వెళ్లారు. ఈ విధంగా మితి మీరిన అతివేగం, ట్రిపుల్ రైడింగ్ ఈ ముగ్గురి మరణాలకు కారణమని పోలీసులు అంటున్నారు. మరోవైపు ఈ ఘటనపై స్పందిస్తున్న ప్రజలు ఇందులో చనిపోయిన ఆ ముగ్గురు మైనర్ అబ్బాయిలది ఎంతైతే తప్పుందో వారి తల్లిదండ్రులది కూడా అంతే తప్పుందని అంటున్నారు. మైనర్లకు బైక్ ఎలా ఇచ్చారని నిలదీస్తున్నారు. అంతేకాకుండా అర్ధరాత్రుల వరకు మైనర్లు బయట తిరుగుతుంటే తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు, వారిని అదుపులో పెట్టుకోవాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రులది కాదని ప్రశ్నిస్తున్నారు. ఈ ఘటనలో మైనర్లకు బైక్ ఇచ్చినటువంటి వారిపై కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని, వారి నిర్లక్ష్యం వల్లే ఈ మూడు నిండు ప్రాణాలు పోయాయని వారు తమ ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. అయితే సోదరులారా, ప్రతి సంవత్సరం రంజాన్ కంటే ముందు చాలామంది ముస్లింలు షబ్బే మేరాజ్ రాత్రి జరుపుకుంటారు. అయితే ఆ రోజు రాత్రి చాలామంది యువకులు బైకులు తీసుకొని ఫ్లైఓవర్లపై మితి మీరినటువంటి అతివేగంతో బైకులు నడపడం, స్టంట్లు చేయడం ఇలా కొన్ని పట్టణాల్లో ఇప్పుడు కూడా జరుగుతూనే ఉంటుంది. పెద్దవాళ్ళు ఏమనుకుంటారంటే మా పిల్లలు మెలకువగా ఉన్నారు, పిల్లలు జాగారం చేస్తూ మసీదులో ఉన్నారని తల్లిదండ్రులు భావిస్తున్నారు. కానీ అధిక శాతం పిల్లలు స్నేహితులతో కాలక్షేపం చేస్తూ మితి మీరిన వేగంతో త్రిబుల్ రైడింగ్ చేస్తూ తమ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. షబే మేరాజ్ రాత్రి మరికొంతమంది యువకులు హోటల్లో చౌరస్తాల దగ్గర కూర్చొని కాలక్షేపం చేస్తున్నారు. ఇదేనా షబే మేరాజ్? దీనికోసమేనా జాగరణ చేయడం? ఇలా ప్రాణాలు పోగొట్టుకోవడానిక, త్రిబుల్ రైడింగ్ చేయడానిక, మైనర్లకు బైకులు ఇవ్వడానిక, తర్వాత ఆ పిల్లల ప్రాణాలు పోయిన తర్వాత తల్లిదండ్రులు శోక సముద్రంలో మునిగిపోవడానిక, దీనికోసమైనా షబే మేరాజ్ చేయడం? ఒక్కసారి ఆలోచించండి, పిల్లలు ఎటు వెళ్తున్నారు? ఎందుకంటే దేవుడిచ్చినటువంటి ఔలాద్, ఈ సంతానం గురించి కూడా తల్లిదండ్రులకు జవాబు చెప్పాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. దేవుడిచ్చినటువంటి సంతానము, దైవం ఇచ్చినటువంటి యవ్వనం, దేవుడిచ్చినటువంటి డబ్బులు అన్నింటి గురించి కూడా మనం దైవం దగ్గర జవాబు చెప్పుకోవాలి. అలాగే తల్లిదండ్రులు కూడా తమ పిల్లలు ఆ రోజు రాత్రి ఏం చేస్తున్నారని ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. లేదంటే ఇలాంటి దుర్ఘటనలు జరిగి ప్రాణాలు పోతే ఎవరు బాధ్యులు? ఒక్కసారి మీరే వివేకంతో ఆలోచిస్తారని ఆశిస్తున్నాను. ఆ మృతుల తల్లిదండ్రులకు అల్లా సహనాన్ని ప్రసాదించాలని దువా చేస్తున్నాను. అలాగే అల్లా మనందరికీ ఖురాన్ మరియు హదీస్ వెలుగులో జీవితం గడిపేటటువంటి సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్.
దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియజేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి ఫారెస్ట్ హనీ కోసం మీరు సంప్రదించండి. అలాగే పురుషుల కోసం ప్రత్యేకంగా తయారు చేయబడినటువంటి షాహీ హల్వా, ఇది లైంగిక సమస్యలను దూరం చేసి శృంగార సామర్థ్యాన్ని పెంచుతుంది, మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతినిస్తుంది. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆలస్యం ఎందుకు, వెంటనే ఆర్డర్ చేయండి.
Br Siraj అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.